అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. దేవుని పేరుతో ప్రారంభిస్తున్నాను. Al baqarah ఇది ఖురాన్లోని రెండవ సూరా. ఇందులో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఖురాన్లో చిట్ట చివర అవతరింపజేయబడిన ఆయత్తు ఈ సూరాలోనిదే, 281వ ఆయత్. ఖురాన్లోని అతిపెద్ద ఆయత్ కూడా ఈ సూరాలోనిదే, 282వ ఆయత్. ఖురాన్లో ఘనమైన ఆయత్, దానినే ఆయతుల్ కుర్సీ అంటాము, 255వ ఆయత్. పండితుల అభిప్రాయం ఈ సూరాలో 1000 వార్తలు, 1000 ఆజ్ఞలు, 1000 నిషేధాజ్ఞలు ఉన్నాయి అని. ఇందులో లేని విషయం లేదు అనడంలో అతిశయోక్తి లేదేమో. దేవుని ఏకత్వం గురించి, అనుసరించవలసిన పద్ధతులు, అనుమతించబడినవి, నిషేధాజ్ఞలు, నమాజ్, ఉపవాసం, మక్కలోని కాబతుల్లాను సందర్శించడం అంటే హజ్, వివాహం, విడాకులు, అనాథలు, ఆర్థికపరమైన విషయాలు, వడ్డీ, ఆదం అలైహిస్సలాం గారి ప్రస్తావన, ఇంకా పూర్వపు సమాజాల గురించి, ఇలా చాలా విషయాలు ఈ సూరాలో ప్రస్తావించడం జరిగింది. మనం అల్ ఫాతిహా సూరాలో రుజుమార్గాన్ని ప్రసాదించమని దేవుణ్ణి ప్రార్థిస్తాం. అందుకే దాని తరువాతి సూరా అయిన అల్ బకరాలో ఈ సరైన మార్గాన్ని వివరించడం జరిగింది. ఒక ముస్లింగా అంటే దైవ విధేయునిగా ఎలా ఉండాలో చెప్పడం జరిగింది. ఈ సూరా అంతా కూడా విధేయత గురించి ఉంటుంది. అసలు బకరా అంటే ఆవు అని అర్థం. ఆవు సంఘటన ఇందులో ప్రస్తావించడం జరిగింది. అందుకనే ఈ సూరాకు Al baqarah అని పేరు పెట్టడం జరిగింది. ఈ సూరాలోని మొదటి 5 ఆయతుల గురించి ఈ రోజు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన దేవుని పేరుతో ప్రారంభిస్తున్నాం. అలిఫ్ లామ్ మీమ్. ఇది ఒక దివ్య గ్రంథం. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దైవభీతి గల వారికి ఇది మార్గదర్శకత్వం. ఎవరైతే అగోచర యథార్థాన్ని విశ్వసిస్తారో, నమాజ్ను స్థాపిస్తారో మరియు మేము ప్రసాదించిన జీవనోపాధి నుండి ఖర్చు చేస్తారో, మరియు ఎవరైతే నీపై అవతరింపజేయబడిన దానిని మరియు నీకు పూర్వం అవతరింపజేయబడిన వాటిని విశ్వసిస్తారో మరియు పరలోక జీవితాన్ని దృఢంగా నమ్ముతారో, అలాంటి వారే తమ ప్రభు తరపున సన్మార్గంలో ఉన్నారు మరియు అలాంటి వారే సాఫల్యం పొందేవారు. మొదటి ఆయతు అలిఫ్ లామ్ మీమ్. ఇవి అరబిక్ అక్షరాలు. ఈ సూరాలోనే కాదు, ఇలా 29 సూరాలలో అరబిక్ బీజాక్షరాలు ఉన్నాయి. ఇవి ఒక అక్షరం నుండి 5 అక్షరాల వరకు ఉన్నాయి. ఆ సూరాలలో మొదటి ఆయత్తు ఈ అరబిక్ అక్షరాలు. పూర్వం అరబిక్ సాహిత్యంలో ఈ విధమైన బీజాక్షరాలు వాడేవారు. కానీ కాలక్రమేణా వాటి అర్థం కనుమరుగైంది. వాటిని చాలా మంది చాలా రకాలుగా వివరించడం జరిగింది. కొందరంటారు, ఖురాన్లో ఉన్న అగోచర విషయాలను మనం ఎలా విశ్వసిస్తున్నామో అదేవిధంగా ఇవి అల్లాహ్ తరపు నుండి వచ్చాయి అని విశ్వసించాలి. మనకు తెలియని విషయాలు ఉంటాయి అని అంగీకరించాలి. మరికొందరు అంటారు, ఏ భాషకైనా అక్షరం ఆరంభం. అల్లాహ్ ఆ అక్షరాలనే చెప్తూ ఇది మీ భాషే కదా, ఇదిగో మీ భాషలోనే ఖురాన్ను అవతరింపజేశాము అనే ఉద్దేశంతో చెప్పి ఉండవచ్చు. అల్లాహ్ ఖురాన్లో ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు, ఇటువంటి దానిని రచించి తీసుకురండి అని. మరికొందరు అంటారు, మనం విశాల దృక్పథంతో అంటే ఓపెన్ మైండెడ్గా ఉంటే ఖురాన్ను సరైన పద్ధతిలో అర్థం చేసుకోగలమని. కొన్ని కోర్సెస్లో జాయిన్ అయినప్పుడు ఇప్పుడు ఇది ఒక కొత్త ట్రెండ్, అన్లర్న్ అండ్ రీలర్న్ అనే అంటున్నారు. అంటే మీరు నేర్చుకున్నది మర్చిపోయి సరైన పద్ధతిలో మరలా నేర్చుకోండి అని. అంటే మనకు కొన్ని అభిప్రాయాలు, నమ్మకాలు ఉంటాయి. వాటిని మైండ్లో పెట్టుకుని అదే యాంగిల్లో ఖురాన్ను చూడకూడదు. ఫ్రెష్ మైండ్తో వచ్చినప్పుడు దాని ఉద్దేశాన్ని మనం సరిగ్గా తెలుసుకోగలుగుతాం. ఎలాగైతే రాసి ఉన్న పలక మీద మరలా రాస్తే అది క్లియర్గా కనిపించదో, కానీ చెరిపేసి మళ్ళా రాస్తే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక రెండవ ఆయతు, ఇది ఒక దివ్య గ్రంథం, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దైవభీతి గల వారికి మార్గదర్శకత్వం. ఇప్పుడు మన చేతుల్లో ఇది పుస్తకం రూపంలో ఉంది, కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో కొద్ది కొద్దిగా అవతరించింది. మరి కితాబ్ అంటున్నాము, అది ఎక్కడ ఉంది? 7 ఆకాశాల మీద లౌఫుల్ మహఫూజ్ లో ఉంది. అందుకే జాలికల్ కితాబ్, ఆ పుస్తకం, దూరంగా పైన ఉన్న పుస్తకం. అసలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్ను పఠించారు. కితాబ్ అంటే రాయబడి ఉన్నది. అది ఎటువంటి పుస్తకం అంటే ఒక్కసారి రాస్తే చెరపలేనిది. ఇప్పుడు మనకు ప్రతి దానికి డిలీట్ ఆప్షన్ ఉంటుంది. అదే పుస్తకం అయితే ఎరేస్ చేస్తాము, లేకపోతే వైట్నర్ వేస్తాము. కానీ ఇది ఎటువంటి పుస్తకం అంటే ఒక శిలా శాసనం లాంటిది. ఒక రాతి మీద మనం ఏదైనా చెక్కితే దాన్ని మార్చలేము. అందుకనే ఇన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా పొల్లుపోకుండా అలాగే ఉంది. ఎటువంటి పుస్తకం? సందేహానికి అవకాశమే లేనటువంటి పుస్తకం. దీన్ని మనం రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఇది అల్లాహ్ గ్రంథం అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరొక రకంగా ఏ తప్పు చేయకుండా జీవించాలి, ఏది తప్పు ఏది ఒప్పు అనే సందేహం ఉంటే ఈ గ్రంథాన్ని అనుసరిస్తే మన సందేహాలన్నీ తీరిపోతాయి. దైవభీతి గలవారికి అంటే తప్పు చేస్తే దైవానికి తెలియకుండా ఉండదు, ఆయన ముందు నిలబడాలి అనే భయం ఉంటుంది కదా, అటువంటి వారికి ఇది మార్గదర్శకత్వం చూపిస్తుంది. ఇక మూడవ ఆయతు, అగోచర విషయాలను విశ్వసిస్తారు, నమాజ్ను స్థాపిస్తారు, మేము ప్రసాదించిన జీవనోపాధి నుండి మా మార్గంలో ఖర్చు చేస్తారు. ఎంతగా సైన్స్ అభివృద్ధి చెందినా ఈ విశ్వంలో మనకు తెలిసింది కేవలం 4% మాత్రమే. విశ్వం వరకు ఎందుకు, భూమిలోనే మనకు తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. సముద్ర జీవుల్లో మనకు తెలిసింది నామమాత్రమే. మన ఇంద్రియాలు గుర్తించగలిగేవే మనం పూర్తిగా తెలుసుకోలేము. ఇక అగోచర విషయాలు ఏం తెలుస్తాయి? ఇక్కడ అగోచర విషయాలు అంటే దైవం, దైవదూతలు, స్వర్గ నరకాలు, ప్రళయ దినం, ఖురాన్ అవతరించడం మొదలైనవి. అంతేకాకుండా మనం తప్పు చేశామనుకోండి, దానికి తగిన ప్రతిఫలం అనుభవించాల్సి ఉంటుంది అనేది కూడా అగోచర విషయమే. ఇలా దైవభీతి గలవారు అగోచర విషయాలను విశ్వసిస్తారు. ఇంకా వాళ్ళు నమాజ్ను స్థాపిస్తారు. నమాజ్ చేస్తారు అనట్లేదు, నమాజ్ స్థాపిస్తారు. అంటే ఒంటరిగా కాదు, సామూహికంగా చేయడం. ఐకమత్యమే మహాబలం. మనం సామాజికంగా ఒకటిగా ఉండాలి. మస్జిద్కు వెళ్ళినప్పుడు కొత్త స్నేహాలు ఏర్పడతాయి. మస్జిద్ కాకపోతే మరెక్కడా వాళ్ళను కలిసే అవకాశమే ఉండదు. వాళ్ళ జీవన శైలి వేరు, వీళ్ళ జీవన శైలి వేరు. కానీ మస్జిద్లో కలుస్తారు, ఒకరికొకరు ఉపయోగపడే అవకాశం ఉంది. మేము ప్రసాదించిన దాని నుండి మా మార్గంలో ఖర్చు చేస్తారు. అంటే ఇక్కడ కేవలం డబ్బు గురించి చెప్పడం లేదు. దైవం ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అధికంగా అనుగ్రహిస్తాడు. కొందరికి డబ్బు, మరికొందరికి జ్ఞానం, ఇంకొందరికి సంతానం, మరికొందరికి కొన్ని విషయాల్లో నైపుణ్యం. మనం అనుకుంటాము, ఇది నేను సంపాదించాను, నేను చదువుకున్నాను, నేను నేర్చుకున్నాను. కానీ అల్లాహ్ అంటున్నాడు, మేము ప్రసాదించిన దాని నుండి అని. ఒకే ఐక్యూ ఉన్న పిల్లలకు ఒకే గురువు బోధించినా ఒకే రకంగా నేర్చుకోలేరు. ఒకే దగ్గర వ్యాపారం చేస్తున్నా, ఒకే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నా ఒకే రకంగా లాభాలు రావు. అన్నీ మనమే సాధించాం అనుకుంటే మనకన్నా మూర్ఖులుండరు. డబ్బు విషయమే తీసుకుంటే కొందరు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ దానం చేస్తారు, ఒకరికి తక్కువ ఉండవచ్చు. అల్లాహ్ క్వాంటిటీ కాదు, క్వాలిటీ చూస్తాడు. ఇది మనకు అర్థం కావాలంటే ఒక ఉదాహరణ చెప్పుకోవాలి. బిల్ గేట్స్ తెలుసు కదా, అపర కుబేరుడు. అతను ధనవంతుడు, పలుకుబడి ఉన్న వ్యక్తి కాకముందు ఒకసారి న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో ఒక న్యూస్ పేపర్ కొనబోయి తన వద్ద చిల్లర లేదని తిరిగి ఇచ్చేస్తాడు. అప్పుడు ఆ పేపర్ బాయ్ పర్వాలేదు తీసుకోండి అని బలవంతంగా పేపర్ బిల్ గేట్స్ చేతిలో పెట్టేస్తాడు. 2-3 నెలల తర్వాత మరలా అలాగే జరుగుతుంది. 19 ఏళ్ల తర్వాత ఆ పేపర్ బాయ్ను వెతికి అతనికి ఏం కావాలి అని అడుగుతాడు బిల్ గేట్స్. అప్పుడు అతను అంటాడు, నేను పేదరికంలో పేపర్ అమ్ముకుంటున్నప్పుడు చేసిన సహాయానికి మీరు ధనవంతుడైన తర్వాత చేసేది ఎలా సమానం అవుతుంది? అప్పుడు అర్థమైంది బిల్ గేట్స్కి, సహాయం చేయడానికి ధనవంతుడు అవ్వాలని నిరీక్షించక్కర్లేదు అని. మనలో చాలా మందికి కూడా ఈ విషయం తెలియదు. అది డబ్బే అవ్వక్కర్లేదు, మన వద్ద ఏది ఉంటే అది, అల్లాహ్ మనకి ఏది అనుగ్రహిస్తే అది. ఇక నాలుగవ ఆయతు, ఎవరైతే నీ మీద అవతరింపజేయబడిన దానిని మరియు నీకు పూర్వం అవతరింపజేయబడిన వాటిని విశ్వసిస్తారో మరియు పరలోకాన్ని దృఢంగా నమ్ముతారో, నీ మీద అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద అవతరింపజేయబడిన ఖురాన్, నీకు పూర్వం అంటే దైవం 1,24,000 మంది ప్రవక్తలను ప్రతి సమాజానికి పంపించడం జరిగింది. అందులో కొంతమంది కొన్ని గ్రంథాలను కూడా తీసుకురావడం జరిగింది. అందుకే ఇప్పుడు మనం ఏ ధర్మాన్ని చూసినా దేవుడు ఎక్కడున్నాడు అనగానే పైకి చూస్తారు. స్వర్గ నరకాలు ఉన్నాయని, మనం చేసే కర్మల చిట్టా రాయబడుతుందని, దేవుడు లెక్క అడుగుతాడు, మరణానంతరం మరో జీవితం ఉంది అని విశ్వసిస్తుంటారు. ఎందుకంటే అన్నీ వచ్చింది ఆ ఏకైక సృష్టికర్త నుండే. నీ మీద అవతరింపజేయబడిన, నీకు పూర్వం అవతరింపజేయబడిన వాటిని విశ్వసిస్తారు అన్న తర్వాత పరలోక జీవితాన్ని దృఢంగా నమ్ముతారు. ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంతిమ దైవ ప్రవక్త అనడానికి ఈ ఆయత్ సరిపోతుంది. ఎందుకంటే నీ తరువాత అవతరించే అని అనలేదు. దీనిని బట్టి ఆయనే అంతిమ దైవ ప్రవక్త, ఖురాన్ అంతిమ దైవ గ్రంథం అని మనకి క్లియర్గా అర్థమైపోతుంది. పరలోక జీవితం గురించి చెప్పబడింది. ఒక హదీస్లో ఈ విధంగా ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన చూపుడు వేలు మధ్య వేలు రెండింటినీ కలిపి, నేను తీర్పు దినం 2 వేళ్ల లాంటి వాళ్ళము అని, నేను రావడమే ఆఖిరత్కు సూచన అని ఆయన అన్నారు. ముందు ఆయత్తులో ఆల్రెడీ చెప్పారు అగోచర విషయాలను విశ్వసిస్తారు అని. కానీ పరలోక జీవితం కూడా అగోచర విషయాల్లోకే వస్తుంది. మరి దాన్ని ప్రత్యేకంగా చెప్పడం, అది కూడా దృఢంగా నమ్ముతారు అంటే ఈ విషయం వాళ్ళు మర్చిపోయారు. ఏ పని చేసినా బ్యాక్గ్రౌండ్లో అల్లాహ్ చూస్తున్నాడు అనే ధ్యాస ఉంటుంది. ఎలాగైతే సీసీ కెమెరా ఉన్నప్పటికీ లేనప్పటికీ మన ప్రవర్తనలో మార్పు వస్తుందో అలాగన్నమాట. ఇక ఐదవ ఆయత్తు, అలాంటి వారే తమ ప్రభువు చూపిన సన్మార్గంలో ఉన్నారు మరియు వారే సాఫల్యం పొందేవారు. అంటే 3, 4 ఆయతుల్లో చెప్పబడిన వారు దైవభీతి కలిగి ఉన్నవారు, అగోచర విషయాలను విశ్వసిస్తారు, నమాజ్ను స్థాపిస్తారు, దేవుడు ప్రసాదించిన దాని నుండి ఆయన మార్గంలో ఖర్చు చేస్తారు, ఖురాన్ను పూర్వపు గ్రంథాలను విశ్వసిస్తారు, పరలోకాన్ని దృఢంగా నమ్ముతారు. వీళ్ళని 2 ఆయతుల్లో విభజించడం జరిగింది. మొత్తం ఒకే ఆయతులో వివరించలేదు అల్లాహ్ భీతి గలవాళ్ళని. ఎందుకంటే ఇప్పుడు మూడవ ఆయతు చూసుకుంటే వాళ్ళు విశ్వసించి సత్కార్యాలు చేస్తారు, నమాజ్ చేస్తారు, సహాయం చేస్తారు. ఒక రకంగా వీళ్ళని మనం సామాన్యులు అనుకోవచ్చు. రెండవ రకం వారు జ్ఞానం గలవారు. ఎందుకంటే ఇక్కడ గ్రంథాల ప్రస్తావన వచ్చింది. వాళ్ళు ఖురాన్ను విశ్వసిస్తారు, ఖురాన్కి పూర్వం అవతరించిన గ్రంథాలను విశ్వసిస్తారు. వీళ్ళకి దేవుడు జ్ఞానాన్ని అధికంగా ప్రసాదించాడు. అలాగే వీళ్ళు దీనికి సంబంధించిన స్టడీలో ఎక్కువ సమయాన్ని గడపగలిగే అవకాశం వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కలగజేసినట్లు. కానీ కొంతమంది కుటుంబ పోషణ నిమిత్తం వాళ్ళు ఎక్కువ సమయం వాళ్ళ పనుల్లో ఉండవలసి రావచ్చు. అలాగని వాళ్ళు తక్కువ కాదు, వీళ్ళు ఎక్కువ కాదు. ఎవరికి ప్రసాదించిన మార్గంలో వాళ్ళు ఖర్చు పెట్టాలి. ఈ గ్రంథ జ్ఞానం కలిగిన వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ జ్ఞానాన్ని ఇతరులకు అందించగలగాలి. అంత స్టడీ వాళ్ళు చేయలేకపోవచ్చు. ఇటువంటి వారే సన్మార్గంలో ఉన్నారు. ఏదైనా ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తుంటే ఇద్దరు పిల్లలు, ఒకడేమో ఆడుతూ పాడుతూ గడిపేస్తున్నాడు, మరొక విద్యార్థి మాత్రం ఎంతో శ్రద్ధగా ప్రిపేర్ అవుతున్నాడు. రాత్రి పగలు అదే ధ్యాసలో ఉంటాడు. అలాంటి వాళ్ళని చూసి ఎవరైనా చెప్పగలరు వీడ్రా సాధిస్తాడు అని. మనము రైతుని ఉదాహరణగా తీసుకోవచ్చు. ఉద్యోగస్తులు అనుకోండి, నెలకు జీతం వస్తుంది, ఇంత వస్తుంది అని తెలుసు. కానీ రైతుకి ఎంత వస్తుందో తెలియదు. విత్తనం నాటిన దగ్గర నుంచి కష్టపడుతూనే ఉంటాడు. పంట చేతికి వచ్చే వరకు కూడా ఎంత వస్తుందో తెలియదు. అందుకనే రైతులు ఆ పంట చేతికి వచ్చినప్పుడు దాన్ని ఒక పండగలా జరుపుకుంటారు. దైవభీతి గలవారు కూడా అంతే, అగోచర విషయాలను విశ్వసిస్తారు, సత్కార్యాలు చేస్తుంటారు, దేవుడు ప్రసాదించిన దాని నుంచి ఆయన మార్గంలో ఖర్చు చేస్తుంటారు, ఖురాన్ని విశ్వసిస్తారు, దానికి అనుగుణంగా జీవితాన్ని గడిపే ప్రయత్నం చేస్తుంటారు. వారే సాఫల్యం పొందేవారు. అలాంటి సాఫల్యం పొందే వారిలో మనల్ని కూడా చేర్చమని అల్లాహ్ను ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. సర్వ లోపాలకు అతీతుడు, సర్వ స్తోత్రాలకు అర్హుడు, సమస్త లోకాల పోషకుడైన అల్లాహ్ మాత్రమే స్తుతింపదగినవాడు.